గుడి కట్టడం మాకు బాగా సంతోషంగా ఉంది. ఇక్కడ భోగి మంటలు వేశారు. ఇవాళ నేను రావటం ఫస్ట్ ఇది. నన్ను పిలిచారు అందరూ, నేను వచ్చాను. వీళ్ళందరూ వచ్చారు. అందరూ పిల్లలకి కూడా తెలియాలి ఈ సంక్రాంతి. ఇక్కడ కంటే పల్లెటూరులో ఇంకా బాగా ఉంటుంది పండుగలు. అన్ని వంటశాలలు చేసుకుంటారు, అన్ని పంటలు వస్తాయి, గంగెడ్లు ఆడతారు, ఇవన్నీ బాగుంటాయి. గురుగులు పెట్టుకుంటాం, అన్నీ వేసుకుంటాం, ధాన్యం వేసుకుంటాం, అన్నీ బాగుంటాయి. అయోధ్యలో మట్టుకు ఇంకా అందరూ ఇళ్లల్లో పండగ చేసుకోవాలి. అయోధ్యలో ప్రతిష్ట రోజు అందరూ దీపాలు పెట్టుకోవాలి. ఆ రోజు అయోధ్యలో గుడి కట్టిన ప్రతిష్ట రోజు దీపాలు పెట్టుకోవాలి, మంచిగా పండగలాగా చేసుకోవాలి. అయ్యాల మంచిగా ఆ రోజు నిలిచిపోవాలి, దేశంలో అందరికీ, తెలంగాణలో నిలిచిపోవాలి అయోధ్యలో పండగ. అంతే సార్.
భారతదేశంలో ఉన్న హిందూ బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. అండి, మనకి ఈరోజు భోగి పండుగను జరుపుకోవాలి. మనము ఈరోజు భోగి కాబట్టి మనం భోగి పండుగను ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అంటే, భోగి పండుగ అనేది చిన్నపిల్లలకి ఉదయమే లేచి స్నానాలు చేపించి రేగిపళ్ళు, బంతిపూలు, పాలకాయలు వీటన్నిటినీ పోసి తల స్నానం చేయించి కొత్త బట్టలు ధరించి అందరూ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే భోగి మంటలు వేసుకుంటారు. ఈ భోగి మంటల ప్రత్యేకత ఏమిటంటే, మనకి భోగి మంటలు వేసుకోవడం వల్ల కొంత వేడి అనేది ఆవు గోమయంతోనే పిడకలు తయారు చేసుకొని వాటితోని భోగి మంటలు వేసుకోవడం వల్ల వాటి నుంచి వచ్చే ఆ మంటలు అవి మన శరీరాలను ఇప్పుడు మకర సంక్రమణంలో సూర్యరశ్మి పెరుగుతుంది కాబట్టి దాని వలన మనకి వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి దానికి ముందే మన శరీరాలను సన్నద్ధం చేసుకోవాలి. కాబట్టి ఈ వేడి నుంచి మనకి మన శరీరాలని సమానంగా ఉండేలాగా చూస్తుంది. అందుకనే ఈ భోగి మంటలు జరుపుకోవాలి. అంతేకాకుండా పల్లెటూళ్ళలో పంటలు అయిపోయి కొత్త పంటలన్నీ ఇంటికి వచ్చేస్తాయి కాబట్టి పొలాల్లో పంటలు అయిపోతాయి కాబట్టి క్రిమికీటకాలు అవన్నీ నశించి అక్కడ నుంచి ఇళ్ళలోకి వచ్చి మనకి అనారోగ్యాన్ని కలగజేస్తాయి. అవి అలా అనారోగ్యాన్ని కలుగజేయడం వలన చాలా మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఈ భోగి మంటలు వేయడం వలన ఆ క్రిమికీటకాలు కొంతవరకు నశించి మనకు ఆరోగ్యం వస్తుంది. అందుకని కూడా ఈ భోగి మంటలు వేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇప్పుడు వచ్చే తరాలన్నీ కూడా ఈ పండుగలను మర్చిపోకుండా ఇలా ఒక తరానికి ఒక తరానికి తెలియజేయడం అవుతుంది కాబట్టి ఇలా అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.